హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Saanvi's kitchen. ఈరోజు వీడియోలో పెసరపప్పును కొద్దిగా డిఫరెంట్గా మరియు హెల్తీగా ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ పెసరపప్పును తీసుకున్నాను. ఈ పప్పును 2 సార్లు మంచిగా వాష్ చేసుకొని అరగంట సేపు పక్కన పెట్టి నానబెట్టుకోవాలి. ఇప్పుడు క్యారెట్, క్యాప్సికమ్, టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, 20 ఎల్లిపాయలను కట్ చేసుకొని తీసుకోండి. ఇక్కడ నేను స్పైసీ పచ్చిమిరపకాయలను తీసుకున్నాను. పెసరపప్పులో ప్రోటీన్లు, ఫైబర్లు, విటమిన్లు అధికంగా ఉంటాయి. పెసరపప్పు తొందరగా డైజెస్ట్ అవుతుంది. పప్పులో కొలెస్ట్రాల్ ఉండదు మరియు ఈ పప్పు షుగర్ లెవెల్ని కంట్రోల్ చేస్తుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకొని కడాయిలోకి 3 నుంచి 4 స్పూన్ల దాకా ఆయిల్ తీసుకోండి.
ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, తరిగి పెట్టుకున్న ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, క్యారెట్, క్యాప్సికమ్ను మరియు కరివేపాకును యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై అయ్యే వరకు కలపాలి. తర్వాత టమాటాలను కూడా వేసుకొని మగ్గనివ్వండి. ఒక నిమిషం తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 1/2 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని అడుగంటకుండా కలుపుకోవాలి.
ఇప్పుడు నానబెట్టిన పెసరపప్పును తీసుకోవాలి. పప్పులో నీరు అంతా అయిపోయే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు 1.5 గ్లాస్ వాటర్ వరకు తీసుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుతూ ఉండాలి. టేస్ట్ చూసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. పప్పులో వాటర్ అంతా అయిపోయాక లాస్ట్లో తరిగిన కొత్తిమీరను వేసుకొని పప్పును అంతా మంచిగా కలుపుకొని 2 నిమిషాల తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకోండి. పప్పు అన్నంలోకి, చపాతీలోకి కూడా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.